చైనా చేస్తున్న సైనిక విన్యాసాలను తైవాన్ తీవ్రంగా తప్పుపట్టింది. తమ తీరానికి కేవలం డెబ్బై నాలుగు కిలోమీటర్ల దూరంలో చైనా నౌకాదళం షూటింగ్ డ్రిల్స్ చేపట్టడాన్ని తప్పుపట్టింది. తైవాన్ ద్వీపాన్ని బలవంతంగానైనా తమ కలుపుకోవాలనే తలంపుతో ఉన్న చైనా ఇటీవల సైనిక విన్యాసాలను మరింత ముమ్మరం చేసింది. తమ జలాల్లోకి వచ్చి చైనా నౌకాదళం వేధింపులకు పాల్పడుతోందని తైవాన్ విదేశాంగ శాఖ ఆరోపించింది. ఈ మేరకు చైనా సైనిక విన్యాసాలకు సంబంధించిన వీడియోలను విడుదల చేసింది. డ్రాగన్ ఏకపక్ష చర్యలు తమకే కాకుండా వియత్నాం, ఫిలిప్పీన్స్, న్యూజిలాండ్, ఆస్ట్రేలియాకు చెందిన అంతర్జాతీయ జలాల్లోకి చొచ్చుకురావడమేనని తైవాన్ పేర్కొంది. మంగళవారం చైనాకు చెందిన కోస్ట్ గార్డ్ నౌక తైవాన్లోని నిషేధిత కిన్మేన్ ద్వీప జలాల్లోకి ప్రవేశించింది. వెంటనే తైవాన్ కోస్ట్ గార్డ్ తమ బోట్లను పంపి చైనా నౌకను వెనక్కి వెళ్లిపోవాలని డిమాండ్ చేసింది. గత ఇరవై నాలుగు గంటల్లో నలభై ఐదు విమానాలు, పద్నాలుగు యుద్ధ నౌకలు తమ దేశం చుట్టూ తిరిగాయని తైవాన్ రక్షణ శాఖ ప్రకటించింది. సముద్ర గర్భంలో కేబుళ్లను తెంచివేసిన చైనా నౌకను పట్టుకున్నామని ఈ వారం మొదట్లో తైవాన్ ప్రకటించింది. ఈ ప్రకటనపై డ్రాగన్ మండిపడింది. వాస్తవాలు తెలియకుండా తైవాన్ ఆరోపణలు చేస్తుందని, రాజకీయపరమైన చర్యలకు పాల్పడుతుందని దుయ్యబట్టింది.